అదేనండి.
అంత మంచి సినిమా billa.
అవునండి. అవును. ఇప్పుడు కల్కి రాబోతోంది. అసలు మొన్న మీరు చూశారు ఆ బుజ్జిగాడు, అదంతా Prabhas వస్తే అసలు ఆ అక్కడ అంతా ఆ ప్లేస్ దద్దరిల్లిపోయిందండి.
అవును. అభిమానులు అసలు అదే నాకు ఎప్పుడు రాజమౌళి గారు bahubali లో సాంగ్ పెట్టారు కదండి, బల బల బలిరా బలి జయహారతి నీకే పట్టాలి అని.
అవును, అవును.
ఆ జయహారతులు మూడు వందల అరవై రోజులు ఫ్యాన్స్ బాబుకు పడుతూనే ఉంటారండి. అది అంతటి అభిమానాన్ని సంపాదించుకున్న ఏకైక హీరో మా Prabhas.
అవునండి. అవును.
అంటే ఇక్కడనే కాదు, ప్రపంచ దేశాల్లోని కూడా ఆయన అభిమానం సంపాదించుకున్నారు.
అవును.
ఇక్కడికి వెళ్ళినా కూడా,
అవును,
బాబు అక్కడికి అమెరికా వెళ్ళినా కూడా ఆయనకి అక్కడ ఇంగ్లీష్ వాళ్ళు కూడా చాలా మందికి విపరీతమైన
అది bahubali అందరూ అన్ని లాంగ్వేజ్
bahubali ఇంకా ప్రపంచ దేశాల్లో ఆయన పేరు bahubali గా స్థిరస్థాయిగా ఉండిపోయింది.
అవునండి.
అంత గొప్పటి సినిమా అందించిన రాజమౌళి రాజమౌళి గారు కూడా చాలా గొప్ప.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
కృష్ణరాజు గారు ఎప్పుడో అన్నారు రాజమౌళి గారిని, డెఫినెట్ గా మనకి ఫస్ట్ అవా ఆస్కార్ ఏమైనా అవార్డు రావాలి అంటే అది రాజమౌళియే తీసుకొస్తాడని అనేవారు ఆయన.
అనేవారండి
నిజంగా అలాగే తీసుకొచ్చాడు ఆయన. ఆ త్రిపుల్ ఆర్కి రావడం అంత మంచి గొప్ప డైరెక్టర్.
గ్రేట్ అండి నిజంగా.
గ్రేట్ అండ్ ఆయనకి అసలు సినిమా మా bahubali సినిమా ఇప్పుడు తిరుపతిలో పెడితే అండి, ఆయన ఆ మీటింగ్లోనే చెప్పేశారు, ఇది ఇక్కడితో ఆగదు, ఇది ఎక్కడికో వెళ్ళిపోద్ది అని.
కృష్ణరాజు గారు ముందే చెప్పారంటే ఆ మాట.
అట్లాగే ప్రభంజనం సృష్టించింది bahubali.
అవునండి. అవును.
ఆయనకి కొంచెం సిక్స్ సెన్స్ ఉండేది కృష్ణరాజు గారు, ఎవరు ఏంటి ఎలాగా.
సిక్స్ సెన్స్
అట్లాగే మన నాగి గారు అన్నా కూడా కృష్ణరాజు గారికి విపరీతమైన అభిమానం అండి ఆయన. ఎందుకంటే దత్తు గారికి కృష్ణరాజు గారికి మంచి అనుబంధం.
అవును.
ఏం దత్తు అంటే ఏం మామ అనేవారు ఆయన. ఏదైనా కృష్ణరాజు గారిని సలహా అడగటం, ఈయన యాటిట్యూడ్, ఈయన గొప్పతనం, ఈయన ఎలా ఉండేవారు నాతో కూడా చెప్తా ఉంటారు ఎప్పుడు దత్తు గారు. అట్లాగా దత్తు గారు ఒక నాగి ఒక మూవీ తీశారు, అది ఎవడే సుబ్రహ్మణ్యం.
ఎవడే సుబ్రహ్మణ్యం.
దత్తు గారు ఫోన్ చేసి, మా అల్లుడు ఇలా సినిమా తీస్తున్నాడు మామ, మీరు కృష్ణరాజు గారి ఈ క్యారెక్టర్ అయితే బాగుంటుంది, ఒక మంచి క్యారెక్టర్ ఉంది, అది మీరు చేయాలి అని. సరే అయితే రమ్మను. నాగి గారు వచ్చారు. కృష్ణరాజు గారు అంటే విపరీతమైన రెస్పెక్ట్ ఆయన, గురువు గారు లాగా అనమాట. ఆయన కూర్చొని అక్కడ ఆ స్టోరీ చెప్పడం జరిగింది. కృష్ణరాజు గారు అద్భుతంగా ఉంది, చేస్తాను. ఆ క్యారెక్టర్ ఎలాంటిదంటే కొంచెం ముళ్ళపూడి హరిశ్చంద్ర హరిశ్చంద్ర ప్రసాద్ గారు క్యారెక్టర్ అనమాట.
ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు
ఆ ధాన్యం అది ఏమి కృష్ణరాజు గారు మేకప్ లేదు, ఏమి లేదు, ఇంట్లోదే నేను ఏదో ఒక పంచా కండువా ఉంటే తెచ్చాను కిందకి. స్వప్న వచ్చిందనమాట. అంటే సూపర్, ఇంక అసలు కుట్టించడం ఎందుకు, రెడీగా ఉంది డ్రెస్ కూడా, ఇదే వేసేద్దాం అంకుల్ కానీ వేసి చూస్తే అదిరిపోయారు అంకుల్ అని ఆ క్యారెక్టర్ చేశారు కృష్ణరాజు గారు, నాని హీరో.
<laughs> అవును.
ఆ డైలాగులు అసలు ఎంత బాగా తీశారు ఆయన.
అవును.
నాగి ఆ సినిమా అప్పుడు తీస్తున్నప్పుడు కృష్ణరాజు గారు అన్నారు, ఇతను మామూలు డైరెక్టర్ కాదు, చాలా అద్భుతమైన నెంబర్ వన్ డైరెక్టర్ అయిపోతాడు అని. అంటే ఆయన చీకటి పడ్డాక కూడా సింగిల్ కెమెరాతో కూడా షూట్ చేసేవారు అనమాట. అవన్నీ గమనించారు కృష్ణరాజు గారు. చూసి, దత్తు నీ అల్లుడు అసలు మామూలు కాదు, ఎప్పుడైనా నెంబర్ వన్ డైరెక్టర్ అయిపోతాడు అని ఆ రోజు ఆ రోజు నుంచి అనుబంధం. అలాగే నెంబర్ వన్ మూవీ తీశారు కదా మహానటి, అది ఇంకొకరు అయితే తీయలేరు,
చేయలేరండి. ఎంతమందో అనుకుని సావిత్రి గారి లైఫ్ మీద చేద్దాం అనుకుని
అబ్బా బయోపిక్ తీయాలంటే మాటలు ఏంటండి,
చేయలేకపోయారండి,
చేయలేకపోయారు. ఆ క్యారెక్టర్ చూసి ఆ రోజు అప్పటి నుంచి ఆయనకి విపరీతంగా కృష్ణరాజు గారు అంటే చాలా అభిమానం ఆయనకి. అందుకని తర్వాత Prabhas గారితో తీద్దామని అనుకోని ఉంటారు వాళ్ళు. ముందు మాత్రం దత్తు గారు కృష్ణరాజు గారు ఫోన్ చేశారు, ఏం లేదు మామ మంచి స్టోరీ ఉంది, అది మీ అబ్బాయి అయితేనే బాగుంటుందని నాగే అంటున్నాడు, నాగే తీస్తాం అంటున్నాడు, నువ్వు ఒక మాట చెప్పాలి Prabhas. కృష్ణరాజు గారు కూడా నాగే అంటే చాలా నమ్మకం కదా, ఇష్టం.
అవును.
దాన్ని తప్పకుండా నేను మాట్లాడి చూస్తాను అని బాబుతో మాట్లాడారు. పెదనాన్నగారు అంటే ఏదో ఉంటుంది, ఆయన రెస్పెక్ట్ ఇస్తారు కదా.
అవునండి.
చూస్తాను పెద్దబాజీ అయితే ఒకసారి కలవమనండి నాగిని నాగి గారిని. ఆయన కలవటం, ఇద్దరు ఆ స్టోరీ చెప్పడం, ఇద్దరికి అండర్స్టాండింగ్ నచ్చి ఆ స్టోరీ కలికి చేయటం జరిగిందనమాట.
ఓకే ఓకే, కల్కి అలా ప్రారంభమైంది అయితే.
అలా ప్రారంభమైంది.
కానీ ఇప్పుడు అసలు అది ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఈ రోజున హాలీవుడ్ లో కూడా అంత ఖరీదైన సినిమా జరగట్లేదండి.
లేదండి, అసలు ఏం జరుగుతుంది ఏంటి అన్న స్థాయిలో ఉంది ఆ సినిమా.
అవును.
దానికి నిన్న కారు చూడండి అసలు ఎక్కడ ఎంత విచిత్రం అది. ఒక సినిమాకి హీరోని ఒక కారుతో అంటే ఆ కారుకి కూడా అంత బుజ్జి ఎవరు బుజ్జి ఎవరు.
అవునండి అవును. ముందు చిన్నది ఆ తను ఇన్స్టాగ్రామ్ లో చిన్న మెసేజ్ పెట్టగానే అసలు ప్రపంచం అంతా దద్దరిల్లిపోయింది దాని మీద.
చాలా చేశారు. అది ఇంకో రకంగా కూడా అందరూ నన్ను ఫోన్ చేసి అడగటం కూడా జరిగింది.
అదేనమ్మా అసలు యాక్చువల్ గా ఆ సందర్భం వచ్చింది కాబట్టి Prabhas Marriage ఎందుకమ్మా డిలే అవుతున్నది?
అది డిలే అని కాదు బాబు, ఇప్పుడున్న ఈ బిజీ, ఆయనకి దృష్టి అంతా ఆ సినిమాలు దాని మీదే, కానీ ఇంకా ఇది ఈ ఆలోచన ఇంకా రాలేదు. ఆ ఆలోచన బాబుకి రావాలి, అప్పుడు ఆయన చేసుకుంటారు, అంతే.
అంతేనా? మొన్న అందరూ ఇంకా మీడియా మీడియా అంత పెళ్లి గురించే.
అయ్యో నాకు ఫోన్ చేసి అందరూను కెమెరాలు రెడీగా పట్టుకొని వచ్చేయటానికి నేను కానీ చెప్తే అంత పని చేయకండి, మా మీరు ఎలా అనుకున్నారు బాబుని, ఒకవేళ నిజంగా కుదిరినా మాత్రం ఆయన అలా పబ్లిసిటీ చేస్తారు చేయరు కదా, మీరు అలా ఏమీ ఆలోచించకండి, అది దేని గురించో ఒక రోజు వెయిట్ చేయండి అని చెప్తే అప్పుడు అందరూ ఆగారు.
చెయ్యరు కదా. అవును.
నేను మా హిట్ టీవీలో చెప్పా, ఇది హండ్రెడ్ పర్సెంట్ పెళ్లికి సంబంధించిన విషయం మాత్రం కాదు, ఎందుకంటే నేను వాళ్ళ ఫ్యామిలీకి చాలా దగ్గర మనిషిని, ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎక్కడా టాపిక్ లేదు అసలు, ఇంక దేని గురించైనా అయి ఉండొచ్చు ఇది, బట్ వెయిట్ చేయమని అంటున్నాడు కదా Prabhas అని నేను మా వీడియో చెప్పానండి మా ఛానల్లో. అంటే ఇన్ జనరల్ గా ఈరోజు Prabhas కున్న స్టార్డమ్ కి అసలు అంటే కొంతమంది ఎవరో హీరోయిన్ ని చేసుకోబోతున్నాడని అనుష్క కొన్నాళ్ళు ఆ టాపిక్ నడిచిందండి మీడియాలో కూడా.
అవునండి ఇంక మీకు తెలియదే ఉంది, ఒక హీరో, ఒక గొప్పవాడు, ఒక అందమైన హీరో ఉంటే కామన్ గా అవి జరిగేవే కదా, ఎవరు ఊహలాలకు ఉంటాయి.
అవునండి, మీకు తెలుస్తాయి.
ఆ నిజా నిజాలు ఏంటో మాకే
అసలు అసలు ఆ టాపిక్ ఎప్పుడు రాలేదండి Prabhas అనుష్క
మ్యారేజ్ గురించి. కృష్ణరాజు గారు అప్పుడప్పుడు అంటే వాళ్ళ మదర్ కూడా ఉంటది కదా, పెద్దబాజీ మామయ్య గారు పెద్ద మామయ్య గారు చెప్తే బాబు పెళ్లి చేసుకోవాలని ఏ తల్లిదండ్రులకైనా ఉంటది కదా.
అంతే కదా.
మాకు హండ్రెడ్ పర్సెంట్ చేసుకుంటాను అని అంటారు. ఆయనకి పెళ్లి మీద విరక్తి అది అలా అసలు అంటలేదు, చాలా రెస్పెక్ట్ ఇస్తారు లేడీస్ అంటే రెస్పెక్ట్, మ్యారేజ్ అన్నా కూడా అన్నీ అలాంటిది లేదు. డెఫినెట్ గా ఎప్పుడు భగవంతుడు
కృష్ణరాజు గారు చెప్పేవారండి,
మాట్లాడుకునేవారు. కృష్ణరాజు గారు కూడా చెప్పేవారు, ఉండాలి భార్య, కన్నమ్మనే చూసినాను, కన్నమ్మ అంటారు కదా, చూసావు కదా కన్నమ్మ నన్ను ఇంత ఇంత బాగా చూసుకోవటం వల్ల నేను ఇంత హాయిగా హ్యాపీగా ఉన్నాను, అదే భార్య తన చూసుకోగలుగుతుంది అని చెప్పేవారు అనమాట.
ఆరోగ్యంగా ఉన్నారు అవునండి, అంటే
అదే అన్ని తెలుసు Prabhas గారికి కూడా, ఏం ఉండదు, గొప్ప వ్యక్తి ఆయన.
అవునండి, దాంట్లో డౌట్ లేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.